ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలారా, మన ప్రభువైన యేసు క్రీస్తు నామములో మీ అందరికీ కూడా ఈ ఉదయము శుభములు తెలియచేస్తూ ఉన్నాను. అడ్వెంట్ ధ్యానములు మనము జరిగించుకుంటున్నాం. ఈ అడ్వెంట్ ధ్యానములలో ఈరోజు మనకి ఏర్పాటు చేయబడినటువంటి దేవుని లేఖన భాగము లూకా సువార్త మొదటి అధ్యాయం 39 నుండి 56, సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 1 నుండి 12, కీర్తన 33:10. ఈ మూడు పాఠ్యభాగాల ఆధారంగా మనకి ఇవ్వబడిన అంశము దేవుడు దీనులకు ఆప్తుడు. దేవుడు దీనులకు ఆప్తుడు. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమగల తండ్రి, గొప్ప తండ్రి, వందనాలు. ఈ దినము మరొక పర్యాయము నిన్ను స్తుతించే కృప మాకు దయచేసినందుకు వందనాలు. నీ కృపలో మమ్మల్ని బలపరచండి, ఆశీర్వదించండి. నీవే మహిమ పొందమని యేసు నామమున ప్రార్థించి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. మన ప్రభువైన యేసు నామములో మీ అందరికీ ఈ ఉదయం శుభములు తెలియచేయుచున్నాను. డిసెంబర్ నెలలో 7వ తారీఖు కొరకు దేవుడు మనకి ఏర్పాటు చేసిన దేవుని వాక్య ధ్యానం దేవుడు దీనులకు ఆప్తుడు. లూకా సువార్త మొదటి అధ్యాయము 47వ వచనం చదువుకుందాం. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. ప్రియులారా, త్రియేక దేవుని నామమున మీ అందరికీ శుభాభి వందనాలు తెలియచేయుచున్నాను. ఆయన తన దీనరాలి స్థితిని కటాక్షించెను. దీనరాలు, దీనత్వము అనేది మానవుని యొక్క జీవితంలో మనిషి కలిగి ఉండవలసిన దేవుడు మెచ్చిన గొప్ప లక్షణం. దీనత్వం ద్వారా మన జీవితంలో ఎన్నో ఆశీర్వాదాలను మనం పొందుకుంటాం. ఈరోజు వాక్య ధ్యానాన్ని, అంశాన్ని మనం ఆలోచన చేస్తే, దేవుడు దీనులకు ఆప్తుడుగా ఉన్నాడు. అంటే ఒక బంధువుగా ఉన్నాడు. ఎవరైతే దీనత్వం కలిగి జీవిస్తారో, ఆ లక్షణాలు కలిగి ఉంటారో, అలాంటి వారికి ఆయన బంధువు.
నిజమే, దీనత్వం కలిగి ఉంటే ఏమేమి ఆశీర్వాదాలు ఉన్నాయో పరిశుద్ధ గ్రంథం అనేక పర్యాయములు చాలా స్పష్టంగా తెలియజేస్తుంది. మన దేవుడు దీనత్వం కలిగిన వాడు గనక మనలను కూడా అదే దీనత్వాన్ని కలిగి ఉండమని ఆయన చెబుతూ ఉన్నాడు. నేను దీన మనస్సు కలిగిన వాడను, నేను సాత్వికుడను, మీరు నా యొద్దకు వచ్చి నేర్చుకొనుడి అనేటువంటి అనేకమైన సంగతులను ప్రభు మనకి జ్ఞాపకం చేస్తూ ఉన్నాడు. ఈ విషయాలలో మనము ఆలోచన చేస్తే మరియా ఎంత దీనత్వం కలిగి తన్ను తాను దేవునికి సమర్పించుకుందో ఈ పాఠ్యభాగం ద్వారా మనము నేర్చుకోగలుగుతాం. అంతేకాదు, ఎలిజబెత్ పరిశుద్ధాత్మ శక్తితో ఆమె పాడినటువంటి పాటలను, మరియా దానికి ఇచ్చినటువంటి జవాబు ఈ పాఠ్యభాగంలో మనం చూస్తూ ఉన్నాం. 39వ వచనమును మీరు ఆలోచన చేస్తే 40వ వచనంలో జెకర్యా ఇంటిలో ప్రవేశించి ఎలిజబెత్ వందనము చేసెను. ఎలిజబెతు మరియ యొక్క వందనము వచనం వినగానే ఆమె గర్భంలో శిశువు గంతులు వేసెను. అంతటా ఎలిజబెత్ పరిశుద్ధాత్మతో నిండుకొనేదై బిగ్గరగా ఇట్లా నేను అని చెబుతూ ఉన్నది. 46వ వచనంకి వచ్చేసరికి అప్పుడు మరియా ఇట్లా నేను 47లో ఆయన తన దాసురాలి దీనస్థితిని కటాక్షించెను. స్థితిని చూచే దేవుడు. నీ స్థితి ఏమై ఉన్నదో ఆ స్థితిని ప్రభు చూస్తున్నాడు అనే విషయాన్ని నువ్వు మర్చిపోవద్దు. ఒకవేళ ఆర్థికంగా నీ పరిస్థితి బాగోలేదా, లేక మానసికంగా నీ స్థితి సరిగా లేదని నువ్వు బాధపడుతున్నావా, లేక ఏ స్థితిలో నువ్వు ఉన్నావో, ఏ స్థితిని బట్టి నువ్వు కలత చెందుతున్నావో దాని విషయమై దిగులు చెందనవసరం లేదు. ఆయన బలిష్టమైన రెక్కల క్రింద మనము దీన మనస్కులమై ఉన్నప్పుడు, పేతురు అంటాడు కదా తన రాసినటువంటి మొదటి పత్రికలో 5వ అధ్యాయం 5వ వచనంలో, దేవుడు తగిన కాలమందు మనలను హెచ్చించినట్లు ఆయన బలిష్టమైన రెక్కల క్రింద మనము దీన మనస్కులమై ఉండాలి. నిజమే ప్రియులారా, నీ దీనస్థితిని ప్రభు చూస్తున్నాడు. కీర్తన 34:18 ఏం చెబుతుంది అంటే, దీనత్వం కలిగిన వారిని ఆయన బలపరుస్తాడు. అదేవిధంగా 113 కీర్తన 7, 8 వచనాల్లో ఉన్నత స్థాయిలో మనల్ని ఉంచుతుంది దీనస్థితిలో ఉన్న వారిని.
కీర్తన 18 రెండవ వచనంలో మనం చూస్తూ ఉన్నాడు. 18వ కీర్తనలో ఆయన దీనత్వం కలిగిన వానికి ఒక రక్షకునిగా ఉంటాడు. యోబు 36:6ని మనం గమనించినప్పుడు న్యాయము జరిగించేటువంటి దేవుడు. 25:9 కీర్తన గ్రంథాన్ని మనం గమనించినప్పుడు ఆయన మనలను ఎప్పుడు కూడా మనం ఏ మార్గాన్ని నడవాలో ఆ మార్గాన్ని మనకి నడిపించేటువంటి, ఆ మార్గాన్ని మనకి తెలిపేటువంటి దేవుడు. అంతేకాదు, చివరిగా మనం చూస్తే యోబు 4:6 ఆయన అంటున్నాడు, కృపను అనుగ్రహించేటువంటి దేవుడు, కృపలో మనలను నింపుతాడు. దీనత్వం కలిగి మనం జీవించినప్పుడు ఆయన మనకి ఆప్తుడిగా ఎలిజబెత్కి మరియకు ఎలా ఉన్నాడో, పాత నిబంధన పాఠ్యభాగంలో సమూయేలు మొదటి గ్రంథం మొదటి అధ్యాయం 1 నుండి 12 వచనాలలో అక్కడ హన్నాకి ఎలా తోడుగా ఉన్నాడో మనకి కూడా తోడుగా ఉంటాడు. అదే దీనత్వం కలిగి ఉండడం అంటే మన మార్గాన్ని మనం ఎంచుకోవడం కాదు, మన యొక్క పనులను మనమే చేసుకోవడం కాదు, మనల్ని సృష్టించిన సృష్టికర్త మీద మనలను మనము సరెండర్ అవడం, మనము ఆయనకు పూర్తి అధికారం ఇవ్వడం, ఆయనకు లోబడి ఉండడం. అదే కదా ఆయన బలిష్టమైన రెక్కల క్రింద ఉండడం అంటే అది ఆయనకు సరెండర్ అవడం. అందుకే కీర్తన 33:10ని మీరు చూస్తే అక్కడ ప్రభువు చెప్తున్నటువంటి మాట ఉత్తర ప్రత్యుత్తర భాగాన్ని మనం గమనించినప్పుడు ఆయనకు ప్రార్థించేటువంటి పరిస్థితిలోనికి ఎవరైతే వెళ్తారో అట్టి వారి జీవితాలు ఆశీర్వదింపబడతాయి. జనములు ఆలోచనలు మాత్రం ఎప్పుడు నిష్ఫలముగా చేయును. జనముల యోచనలను ఆయన నిష్ఫలములుగా చేయును. మన ఆలోచనలు కాదు, మన కార్యాలు కాదు, దేవుని మీద ఆధారపడి మనం ప్రార్థించగలిగినప్పుడు, ఆయనకు మనల్ని మనం అప్పగించగలిగినప్పుడు ప్రభు అంటున్నాడు, నేను నీకు తోడుగా ఉంటాను. అదే కదా నిజమైన దీనత్వం. అన్న అలాగే ప్రభు మీద పూర్తిగా ఆధారపడింది. తన జీవితంలో గొప్ప కార్యాలు జరిగాయి. పిల్లరా, ఈరోజు ఈ ఉదయకాల ధ్యానం మరి మిమ్మల్ని ఏ విధంగా నడిపించాలని కోరుకుంటుందో తెలుసా? నీవు దేవుని బలిష్టమైన రెక్కల క్రింద ఉండాలని కోరుకుంటుంది. అలా ఉన్నవారిని ఆయన అలాంటి వారిని ఆయన బలపరుస్తాడు. అలాంటి వారి స్థితిని చూస్తాడు. వారిని ఉన్నత స్థాయిలో ఉంచుతాడు. వారికి రక్షకుడుగా ఉంటాడు. న్యాయము జరుగునట్లుగా వారిని కాపాడుతాడు. దేవుని మార్గాన్ని వారికి నేర్పుతాడు. కృపను అనుగ్రహిస్తాడు. ఇలాంటి ఆశీర్వాదాలు దేవుడు మీకు మీ కుటుంబాలకు అనుగ్రహించి నడిపించునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. మహోన్నతుడా, గొప్ప దేవా, ఆశ్చర్యకరుడా, నీకు వందనాలు.
ఈ ఉదయాన్నే నీ సన్నిధిలో కొంత సమయం మేమందరము కూర్చుని ప్రభువా అన్ని వైపు తేరి చూడటానికి మాకు ఇచ్చిన ఈ సమయాన్ని బట్టి నీకు వందనాలు స్వామి. బిడ్డలను ఆశీర్వదించండి. బిడ్డల జీవితంలో గొప్ప కార్యాలను మీరు జరిగించండి. దీన మనస్సుతో మిమ్మల్ని ఆరాధించే ధన్యత భాగ్యము బిడ్డలకు దయచేయండి. దీనత్వంలో ఉన్న వారిని, అలాంటి వారికి నీవు ఆప్తుడవు నాయన. అలా నమ్మడి ప్రతి బిడ్డని మీరు ఆశీర్వదించండి, దీవించండి. నేడు జన్మదినము, వివాహ దినము, ఆయా విశేష దినములు జరుపుకుంటున్న బిడ్డలను బహుగా దీవించండి. తమ ప్రియులు కోల్పోయి ఆదరణ కొరకు ఎదురు చూస్తున్న బిడ్డలకు ఆదరణ, నెమ్మది అనుగ్రహించండి. ఈ దినమంతా నీ కృప బిడ్డల మీద అనుగ్రహించండి. అనారోగ్యంగా ఉన్న బిడ్డల కొరకు నేను ప్రార్థిస్తున్నాను. మంచి ఆరోగ్యాలను వారికి దయచేయండి. రక్షణ అనుగ్రహించండి. దేవా, ఈ దినము అపవాది నుండి తప్పించి దినమంతా నీ కృప బిడ్డల మీద ఉంచి నీకు ఆప్తులుగా ఉండే ధన్యత బిడ్డలకు దయచేయమని క్రీస్తు పేరట అడిగి వేడుకొనుచున్నాం తండ్రి, ఆమేన్. తండ్రి, కుమార, పరిశుద్ధాత్మ త్రియేక దేవుని దీవెన ఆశీర్వాదాలు మీ అందరికీ కలుగును గాక. ఆమేన్. God bless you all.